హక్కులు. పిఆర్సీ అనేది ఆనాటి బ్రిటిష్ పాలకుల మీద, నైజాం పాలకుల మీద పోరాడి సాధించుకున్నటువంటి హక్కు. పెరుగుతున్న ధరవరలకు అనుగుణంగా మన జీతాలు సవరించాల్సిన అవసరం ఉంది. ప్రమోషన్ అనేది కూడా మనకు ఒక హక్కు. ఒక ప్రమోషన్ దొరికినప్పుడే టీచర్కు కానీ ఉద్యోగి కానీ ఒక తృప్తి, దానివల్ల జీవితంలో ఎదగటానికి అవకాశం ఉందనుకున్నప్పుడు మరింత నిబద్ధతతో పనిచేయటానికి వెసులుబాటు ఉంటుంది. ట్రాన్స్ఫర్ అనేది ఇష్టానుసారంగా జరిగేది. టీచర్ల పోరాటాల ఫలితంగా ఒక కౌన్సిలింగ్ తో క్రమ పద్ధతిలో న్యాయసమ్మతంగా ట్రాన్స్ఫర్ అనే హక్కు మనం సాధించుకోగలిగినాం. ఇవి హక్కులు పోరాటాల క్రమంలో వచ్చినాయి. ఇవాళ నీరు గార్చడానికి జరుగుతున్న ప్రయత్నాలను అందరం కలిసి ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. తప్పనిసరిగా ఈ హక్కుల పరిరక్షణ కోసం జరుగుతున్న ఉద్యమంగా నేను దీన్ని భావిస్తూ ఉన్నా. ఈ హక్కుల పరిరక్షణ కోసం సాగుతున్న ఈ ఉద్యమం వెంట మేము ఉంటామని, ఖచ్చితంగా ఈ డిమాండ్ల సాధన కోసం పోరాటాన్ని ఉధృతంగా కొనసాగించడానికి అన్ని విధాలా సహకరిస్తామని, ఈ డిమాండ్ల సాధన కోసం పెట్టవలసినంత రాజకీయ ఒత్తిడి పెడతామని కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మేము చేయగలిగే పని ఏంటంటే విస్తృత ప్రజానీకాన్ని కదిలించగలగటం. ఆ విస్తృతమైన ప్రజానీకాన్ని ఈ డిమాండ్లకు అనుగుణంగా కదిలించేటువంటి బాధ్యతను మేము తీసుకుంటామని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, తప్పనిసరిగా ఈ డిమాండ్లను గవర్నమెంట్ వెంటనే పరిపూర్తి చేయాలని కోరుతున్నాం. ఆర్టీసీ సమ్మె ఈ ప్రభుత్వానికి ముగుదాడి వేస్తే ఇవాళటి ఈనాటి ఈ నిరసన ధర్నా కార్యక్రమం అనేది తప్పనిసరిగా ప్రభుత్వాన్ని ప్రజల ముందు జవాబుదారీ చేసి నిలబెట్టిందని చెప్పి నేను భావిస్తా ఉన్నా. ఇది కేవలము ఒక్క టీచర్ల హక్కుల పరిరక్షణకే కాదు, ఈ పోరాటం అనేది మొత్తంగానే ఇవాళ అనేక వర్గాల ప్రజలు ఇవాళ ఇబ్బందుల్లో ఉన్నారు. ఎల్ఆర్ఎస్ పేరుతో చాలా మందిని ఇవాళ దెబ్బ పెట్టి కొట్టింది ప్రభుత్వం, వాళ్ళకు కానీ, అదే విధంగా ఇవాళ గిట్టుబాటు ధర దొరకని రైతులకు కానీ, అనేక వర్గాల ప్రజలకు ఇది చాలా. సిపిఎస్ విషయం కూడా మాట్లాడుతున్న మిత్రమా అయిపోలేదు. తప్పనిసరిగా ఈ డిమాండ్లన్నింటి విషయంలో కూడా మనం చాలా సీరియస్ గా అందరికీ కూడా ఇది మార్గనిర్దేశన చేయగలిగేటువంటి పోరాటం. అదే విధంగా ఈ కొత్త పెన్షన్ విధానం రద్దు కావాలి, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలనే డిమాండ్ చాలా కాలంగా మద్దతు ఇస్తూనే ఉన్నాం. పెన్షన్ అనేది ఒక హక్కు. జీవితకాలం ప్రభుత్వానికి చాకిరీ చేస్తాం కాబట్టి మనకేమీ మిగలదు. మొత్తం విరమణ తర్వాత మనకు మన అండగా నిలిచేది కేవలం పెన్షన్ మాత్రమే. ఆ పెన్షన్ ఒక హక్కుగా పునరుద్ధరించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిది. అందుకు పూనుకోవాలని, సిపిఎస్ ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున వందనాలతో సెలవు.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, ఉపాధ్యాయ సంఘాల ఐక్యత, కార్మిక కర్షక యువజన విద్యార్థి మేధావి ఐక్యత, కార్మిక కర్షక యువజన.
విద్యార్థి మేధావి ఐక్యత. రద్దు చేయాలి సిపిఎస్. రద్దు చేయాలి. సిపిఎస్.
జనాన్ని.